ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. స్త్రీలందరినీ జగన్మాత స్వరూపాలుగా భావించి ఆదరించటం సనాతన ధర్మంలో ఉన్నటువంటి సంప్రదాయం. ఆ సంప్రదాయాన్ని పాటిస్తూ బ్రాహ్మణ సంక్షేమ భవన్లో శ్రీ గిరిప్రసాద్ శర్మ గారు స్త్రీలెవ్వరూ ఇబ్బంది పడకూడదు, కన్నీళ్లు పెట్టకూడదు, మాకెవరూ లేరు అని బాధపడకూడదు అనే సంకల్పంతో ఎవరైతే మాకు ఇంట్లో ఆదరణ లేదు, ఉండలేకపోతున్నాము అని అనుకుంటున్నారో వారందరూ ఇక్కడికి వచ్చి ఉండవచ్చు అని చెప్పి పిలుస్తున్నారు. అంటే ఆయన అవసరం కోసం పిలవడం కాదు, వారు వీధిన పడకుండా, ఇబ్బంది పడకుండా, అయ్యో మమ్మల్ని చూసేవాళ్ళు ఎవరు లేరే అని బాధపడకుండా ఉండడం కోసం ఒక తమ్ముళ్ళలాగా అందరినీ అక్కయ్యలుగా భావించుకుంటూ, ఆయన అక్కయ్య అనే పిలుస్తారు అందరినీ, అక్కయ్య అని భావించుకుంటూ పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో తమ కాళ్ళ మీద తాము నిలబడలేని వాళ్ళు, ఆదరణ లేని వాళ్ళు రావచ్చు. హాయిగా ప్రేమతో ఆదరంగా ఇక్కడ చూస్తారు. భోజనం కానీ, వసతి కానీ, ఆ తర్వాత కట్టుకోవడానికి బట్టలు కానీ. మరి వృద్ధులు అంటే ఏదో చిన్న అనారోగ్యాలు కూడా చేస్తాయి, చేస్తే వాటికి సరైనటువంటి వైద్యం చేయించటం కానీ అన్నీ తానే ఒక సొంత సోదరుడు ఎలా చేస్తాడో అలా చేస్తారు. ఈ అవకాశాన్ని వినియోగించుకుని బ్రాహ్మణ మహిళలు ఎవరూ కూడా కంటతడి పెట్టకుండా ఈ ఆదరణని వినియోగించుకోండి. సంతోషంగా ఆనందంగా ఉండండి.